హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఆంధ్రాలో భలే వర్షాలంట, జాగ్రత్తగా ఉండండి. ఇంకా బెంగళూరులో అయితే ఎంత చలిగా ఉందంటే చెప్పలేను, అంత చలిగా ఉంది. టూ డేస్ నుండి కాదు త్రీ డేస్ నుండి, ఫ్రైడే నుండి. అబ్బా ఎందుకులేండి అసలు మేము గ్లాస్ డోర్స్ కూడా ఓపెన్ చేయట్లేదు. స్వెటర్ వేసుకున్నా చలి పుడుతోంది. నాకైతే ఈ త్రీ డేస్ లోపల ఒకసారి ఒక కంప్లీట్ డే ఫుల్ కోల్డ్ అయిపోయి డాట్ వేసుకున్నాను, మౌంటైన్ వేసుకున్నాను, <laughs> అన్నీ వేసుకొని అయిపోయింది. ఇంకా టెడీ యాప్ని ఫుల్ కవర్డ్గా పెడుతున్నాను. స్వెటర్స్ వేసేసేయడము, సాక్స్ వేసేయడము, ఆ కఫ్స్ పెట్టుకోవడము, సో అంతా. సో జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఇదేమంటే మా సుదర్శన్ యాపిల్ ప్లాంట్ యాపీ కోసము ఆర్డర్ చేశారంట. అదొక ట్వంటీ డేస్కేమో వచ్చింది ఇంటికి. యాపిల్ ప్లాంట్ ఏంటి బాబ్బా, ఇక్కడ ఎందుకు యాపిల్ ప్లాంట్ బ్రతుకుతుంది అంటే బ్రతుకుతుందంట బుజ్జు, కానీ నెక్స్ట్ ఇయర్ వస్తుందంట, యాపిల్స్ వస్తాయంట. చూడాలి మరి. దానికి ఆ ప్లాంట్ తెచ్చుకొని అది ప్లాంటర్లో వేసేసుకొని వాటర్ కూడా పోసుకున్నారు. ఇంకా ఆ రోజు ఏమంటే శాండ్విచ్ చేశాను. చాలా రోజులు అయిపోయింది శాండ్విచ్ చేసుకుందాం బ్రేక్ఫాస్ట్ లాగానే. శాండ్విచ్ చేసి వీళ్ళకి పాలు ఇచ్చేసాను. ఎంత బాగుంటుందో, నార్మల్ వెజ్ శాండ్విచ్ అనమాట. ఫుల్గా ఉంటుంది, స్టమక్ ఫుల్గా కూడా. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు సుదర్శన్కి work from home. Sudarshan first time, Bujju tan ఎక్కువ అయిపోయింది, నీ దగ్గర డీ ట్యాన్ ప్యాక్ ఉంటే నాకు పూయివా అనేసి అడిగాడు. మామూలుగా అయితే అసలు అడగడు, ఇలాంటివి నేను పూసుకున్న తిడతా ఉంటాడు. అలాంటి నా కోసం తెప్పించుకొని ఉన్నాను. ఒక టూ త్రీ టైమ్స్ నేను పూసుకున్నాను అంతే, నేను మళ్ళీ మానేశాను. అలాంటిది ఇంకా మీకు ఈ షీట్స్ షీట్ మాస్క్ చూపిస్తానే ఉంటాను కదా, కొనడమే కానీ పూసుకో అంటే పెట్టుకోను. సో ఈరోజు ఎలాగైనా పెట్టుకోవాలి. ఇంకా ఏమంటారు వింటర్ కదా, డ్రైగా అయిపోవడం స్టార్ట్ చేసింది నా స్కిన్ అనేసి అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే ఈ ప్యాక్ సుదర్శన్కి అప్లై చేసేసాను. ఇంకా హ్యాండ్స్ దగ్గర కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది మా సుదర్శన్కి, చాలా ట్యాన్ అయిపోయి ఉంటుంది. హ్యాండ్స్ కూడా పెట్టుకో బాబా అనేసి అంటా ఉన్నాను. సో ఇదేమంటే కొంచెం రెగ్యులర్గా మనము అప్లై చేస్తూ ఉంటే దాని రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడో ఒకసారి అలా పూసుకొని పెట్టేసామనుకోండి అంతగా ఉండదు. అప్పుడు ఎప్పుడో నేను రివ్యూస్ చూసి ఇది ఆర్డర్ చేస్తున్నాను అనమాట, మంచిగా ఉంది ఇది ఈ డీ ట్యాన్ ప్యాక్ అన్నట్టుగా, అందుకే తీసుకొని ఉన్నాను. సో అది అప్లై చేశాను. దాని తర్వాత బాగుంటుంది. తర్వాత షీట్ మాస్క్ వేసేసాను మా సుదర్శన్కి. పాపం వర్క్ చేసుకుంటున్నాడు, బిజీగా ఉన్నాడు. ఇంకా ఆ రోజు ఏమంటే నేను మఖనా చేసుకున్నాను. నార్మల్గా సాల్ట్, పెప్పర్, బటర్ వేసి చేస్తాను. అలాంటిది ఈరోజు చిల్లీ పౌడర్ కూడా వేసి చేద్దాం, కొంచెం స్పైసీగా చేసుకుందాం అనిపించింది. ఈ క్లోత్స్ అన్నీ ఏమంటే ఒక టూ త్రీ డేస్ ఆరిన క్లోత్స్ అనమాట. అంటే తొందరగా ఆరట్లేదు ఈ మధ్య, ఎండలో ఎక్కువసేపు తీసేసి మళ్ళీ ఆ చైర్లో ఎండలో పెడతా ఉంటాను అనమాట అట్లా. సో చాలా అయిపోయాయి కదా అన్నట్టుగా తిరిగ్గా కూర్చుంటున్నాను అవన్నీ ఫోల్డ్ చేయడానికి. సో లంచ్ ఏమంటే ట్వెల్వ్కి స్టార్ట్ చేద్దాంలే అనేసి అనుకున్నాను అనమాట రోజు. సో ఏదైనా మూవీ కొంచెం అలా చూసుకుంటూ ఈ ఫోల్డ్ చేసేద్దాము అనేసి స్టార్ట్ చేస్తున్నాను. ఒక్కొక్క రోజు ఏమంటే అస్సలు పని చేయబుద్ధి కాదు, ఎంత పనున్నా చేయబుద్ధి కాదు, లేజీగా ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా యాక్టివ్గా ఉంటాం, ఈ వర్క్ కంప్లీట్ చేసేసాలి ఎలాగైనా, ఇది ఈరోజు ఇది క్లీన్ చేసేసేయాలి, ఇదంతా బాగా అయిపోవాలి అనుకుంటా ఉంటాను. ఒక్కొక్కసారి ఏమంటే ఆహ్, మనము అరే ఎక్కువ పనుంది కానీ చేయలేకపోతున్నాను, ఆహ్, బాలేదు, డైవర్ట్ అయిపోతున్నాను. అట్లాంటప్పుడు ఏమంటే ఇలా మూవీ పెట్టుకోవడము, చూసుకుంటూ ఏదో ఒకటి చేసుకుంటూ అలా ఉంటాను. అలా ఆ వర్క్ అప్పుడు కంప్లీట్ చేసేస్తాను. హమ్మయ్య! అనిపిస్తది. ఒక్కసారి కంప్లీట్ అయిపోయినాక ఎంత హ్యాపీ అనిపిస్తదో. ఇంక మా సుదర్శన్‌కి ఫేస్ ప్యాక్ పెట్టి ఒక ఫేస్ మాస్క్ పెట్టాక షీట్ మాస్క్ పెట్టేశాను. సో, ఈ షీట్ మాస్క్ ఏమంటే నేను పెట్టుకుందాము అనేసి అనుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మంచిగా ఫేస్ వాష్ చేసేసుకున్న తర్వాత త ఇది అప్లై చేసుకోవాలి. దీంట్లో ఫుల్ ఆఫ్ సీరమ్ ఉంటది. ఆహ్, మనకి డీహైడ్రేట్ చేయకుండా స్కిన్ని బావుంటుంది. ఇంతకుముందు నేను ఇంకొక బ్రాండ్ ఏదో యూజ్ చేసున్నాను. నైకాలో ఏమో తీసుకున్నాను ఆఫర్‌లో ఉన్నప్పుడు. సో, అవి చాలా నచ్చాయి నాకు. దాని తర్వాత నుండి అదే ఫస్ట్ నేను తీసుకోవడం, అది యూజ్ చేస్తున్నాను. బావుంది నా స్కిన్ అనేసి అనిపించి ఒక టూ వీక్స్ వరకు చాలా మంచిగా ఉంటది స్కిన్. గ్లోయీగా ఉంటది. అసలేమంటారు ఆహ్, ఏమంటారు డీహైడ్రేట్ చేయకుండా బావుంటుంది. ఇప్పుడేమంటే మినీసోలో కొన్ని తీసుకున్నాను. సో, అదే యూజ్ చేస్తున్నాను. అదేమంటే ట్వంటీ ట ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలి. ఇంకా ఈ లోపల ఏమంటే నేను బట్టలన్నీ ఫోల్డ్ చేసేసాను. కొన్ని ఐరన్‌కి ఇవ్వాల్సినవన్నీ ఇలా టూ బ్యాగ్స్‌కి పెట్టాను. అలా టీవీ చూస్తూ ఉన్నాను. ట్వంటీ మినిట్స్ అయిపోతుందిగా. ఇంకా ఆ లోపల తీసేద్దాంలే అనేసి అనుకున్నాననమాట. సో, ఇప్పుడు మంచిగా డ్రై అయిపోతే అది తెలిసిపోతుంది. ఇలా షీట్ అంతా ఇలా బయటకు వచ్చేస్తది. సో, అలా తీసేసుకొని ఇంకా దాంట్లో ఆహ్, ఇంకా కొంచెం సీరమ్ ఉంటుంది. ఆ సీరమ్‌తో జస్ట్ అలా అప్లై చేసేసుకున్నాం అనుకోండి ఫేస్ అంతా ఇలా మంచిగా ఉంటుంది. కొంసేపు తర్వాత నేను మళ్ళీ నార్మల్‌గా ఫేస్ వాష్ చేసేసుకొని మాయిశ్చరైజర్ పెట్టేసుకుంటాను. కానీ నాకు ఈ షీట్ మాస్క్ అంతగా నచ్చలేదు. అంతగా ఏమంటే డీహైడ్రేట్ చేసినట్టు ఫేస్‌కి అనేసి అనిపించలేదనమాట. అప్పుడప్పుడు ఏమంటే మన స్కిన్‌కి మనం ప్యాంపరింగ్ చేసుకుంటా ఉండాలి. స్కిన్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా! అందుకనేసే ఈ మధ్య నాకు కొంచెం ఒక్కొక్కసారి ఏమంటే ఆహ్, ఎప్పుడు నైట్ ఏమంటే మంచిగా ఫేస్ వాష్ చేసుకొని, దాని తర్వాత నైట్ క్రీమ్ పూసుకొని, సీరమ్ పూసుకొని అని ఒక్కొక్కసారి భలే మెయింటైన్ చేసుకుంటూ ఉంటా. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, అబ్బా! ఏముందిలే ఈ చలికి ఆహ్, బాత్రూమ్‌లోకి వెళ్ళబుద్ధి కావట్లేదు. ఆ! రేపు పూసుకుందాంలే, రేపటి నుండి ఎల్లుండి నుండి కంటిన్యూ చేద్దాంలే అలా లేజీ అయిపోతా ఉంటాను ఒక్కొక్కసారి. అలా చేసుకోను. ఇంకా అప్పుడు మళ్ళీ ఒక్కొక్కసారి పాడైపోతుందిగా స్కిన్, పింపుల్స్ వచ్చేస్తాయి. ఏదేదో డ్రై అయిపోతుంది స్కిన్. ఏదోగా రింకిల్స్ వచ్చినట్టు అనిపిస్తా ఉంటుంది. నాకు నాకే మళ్ళీ ఆ ఫీల్ అనమాట. అలాంటప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తా ఉంటాను. ఇక్కడేమంటే పునుగులు చేసుకుంటున్నాను. మీకు నిన్న కాక మొన్న షార్ట్ వీడియో కూడా పెట్టాను. చాలామంది అడుగుతా ఉంటారు, రెసిపీ చూపి ఆశ, ఎప్పుడు స్టోరీస్‌లో పెడతా ఉంటావు గానీ రెసిపీ మాత్రం చూపించవు. ఎంత యమ్మీగా ఉంటాయో తెలుసా చూడ్డానికి అనేసి అంటుంటారు. అందుకనేసి పెట్టాను మెయిన్‌గా. నాకు ఎట్లాగో గుర్తుంది, చేశాను, పెట్టాను. యాక్చువల్‌గా మనకి ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ అంటూ, దోస బ్యాటర్ అంటూ ఉంటుంది. అది మిగిలిపోయింది ఉంటుంది కదా! ఆ పిండి ఎత్తి పెట్టుకుంటాను. నార్మల్‌గా ఇంతకు ముందంతా ఎత్తి పెట్టుకునేదాన్ని. ఎందుకంటే పుల్లటి దోసలంటే నాకు చాలా ఇష్టం. అందుకని అలా పుల్లటి దోసల కోసం ఎత్తి పెట్టుకునేదాన్ని. ఇప్పుడేమంటే పునుగుల కోసం ఎత్తి పెట్టుకుంటున్నాను. పుల్లటి దోస కూడా వేసుకోవాలి, చాలా రోజులు అయిపోయింది వేసుకొని అసలు. ఇంకా ఇదేమంటే దోస అది దోస బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ ఏదైనా మిగిలిపోయింది ఉంటుంది కదా! దాంట్లో ఏమంటే ఇది బియ్యం పిండి ఉంది కదా! సో, అది కొంచెం యాడ్ చేస్తా. కొంచెం థిక్‌నెస్ వస్తదనేసి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటాను. కొంచెం సోడా వేసుకుంటాను. ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవడమే అనమాట అదంతా. ఒక రెండు, మూడు ఒక ఒక ఐదు మినిట్స్ అనుకోండి ఆ పక్కన పెట్టేస్తాను ఇలా కలిపేసి. నాకు నార్మల్‌గా పులి బొంగరాలంటే చాలా ఇష్టం. అవి కొంచెం పెద్ద పెద్దవి ఉంటాయి. బోండాలంటే ఇష్టము. కానీ ఈ పునుగులు అనేటివి కూడా చాలా ఇష్టము. ఎక్కడో చూసాను. చిన్న చిన్ని బుడ్డి బుడ్డి భలే ఉన్నాయి కదా! అనేసి అనిపిస్తా ఉంటుంది. ఒకసారి తిన్నాను కూడా, చాలా యమ్మీగా ఉండింది. కొంచెం పుల్ల పుల్లగా ఉండింది. కానీ ఇది మనం ఇంట్లో చేసుకునేది మరి అంత పుల్లగా ఉండవు. బట్ క్రంచీగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. నాకు అది ఎలా చేయాలబ్బా అనేసి తెలిసేదే కాదు. కానీ నా ఓన్‌గా నేనే అది ఎట్లా ఉంటుందంటే మనకి ఏదైనా ఇష్టంగా ఉన్నప్పుడు అది ఎలాగైనా చేసుకోవాలి <chuckles> అనేసి అనిపిస్తది కదా! అట్లా ఏదో జస్ట్ ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి ఫస్ట్ టైము. ఆహ్, ఎంత బాగా వచ్చాయంటే సెకండ్ టైమ్ మళ్ళీ ట్రై చేస్తే అంత ఫస్ట్ టైమ్ వచ్చినట్టు అంతగా రాలేదు. మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉన్నాను రాకపోయినా గానీ. అలా పర్ఫెక్ట్‌గా వస్తున్నాయి ఇప్పుడు. ఒక్కొక్కసారి ఏమంటే టెడ్డీ, హ్యాపీ, సుదర్శన్‌కి వద్దు అంటారు. అప్పుడు నేను ఒక్కటే ఒక్క బ్యాచ్ వేసుకుంటాను. ఒక వాయి అంటారు కదా! ఒకసారే వేసుకుంటాను. వాళ్ళు ఒక్కొక్కసారి మేము కూడా తి అంటే ఫస్ట్ వద్దనేస్తారు, మళ్ళీ తింటామంటారు. అలాంటప్పుడు ఎందుకైనా మంచిది అన్నట్టుగా టూ టైమ్స్ వేస్తాననమాట. ఇంకా లాస్ట్ టైమ్ ఒకసారి చేసినప్పుడు అరుంధతి వాళ్ళు అంటుంటాను కదా! వాళ్ళకి కూడా ఇచ్చాను. వాళ్ళకి చాలా నచ్చేసింది. వాళ్ళకేమంటే అల్లం చట్నీ మమ్మీ చేసి పంపించుండింది నాకు. సో, దాంతో ఇచ్చాననమాట. వాళ్ళకి ఆ అల్లం చట్నీ కూడా భలే నచ్చేసింది. అది ఎట్లా చేస్తా అంటే వాళ్ళు ఆహ్, నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువ స్వీట్ తింటారు కదా! అల్లం చట్నీ అంటే కొంచెం స్వీట్ స్వీట్‌గానే ఉంటది కదా! సో, అలా అది స్పైసీగా ఉంది, స్వీట్‌గా ఉండేసరికి భలే నచ్చింది. ఆ రెసిపీ కావాలి ఆశ అంటే నేను చేయలేదు, మా మమ్మీ చేసింది <chuckles> అనేసి చెప్పాననమాట. నీకు కావాలంటే దాని లింక్ ఏదైనా షేర్ చేస్తానులెండి. అది జింజర్‌తో చేస్తదనమాట అది అనేసి అని చెప్పాను. నిజంగా అల్లం చట్నీతో చేసుకుంటే తింటే చాలా బావుంటుంది. ఇంకొకటేమంటే టొమాటో పికిల్‌తో కూడా చాలా బావుండింది. ఇంకా టెడ్డీ హ్యాపీ వాళ్ళు ఏమంటే టొమాటో కెచప్ కావాలి అంటుంటారు. సో, ఆ సాస్‌తో కూడా తినొచ్చనమాట. ఎలా తిన్నా గానీ బావుంటుంది. ఒక్క షాప్‌లో చూసాను. ఇంకా చిన్న చిన్నవి వేస్తారు తెలుసా? ఎంత బుడ్డి బుడ్డి వేస్తారో ఇవి. ఇంత పెద్దగా కూడా వేయరు. ఇంకా చిన్నవి వేసేవాళ్ళు. ఇంకా ఆ రోజు నేను పొద్దున్నే చేశాను. ఉగ్గాని చేశాను. ఉగ్గాని చేసి అదిగో ఆ పునుగులు పెట్టాను. ఇది సుదర్శన్‌కి పెట్టాననమాట. ఇంకా నాకేమంటే పునుగులు ఎక్కువ, ఉగ్గాని కొద్దిగా పెట్టుకున్నాను. అల్లం చట్నీ వేసుకున్నాను. అట్లాగే టొమాటో పచ్చడి కూడా వేసుకున్నాను. సో, అలా ఒకరోజు బ్రేక్‌ఫాస్ట్. ఇంక ముగ్గురు వెళ్ళిపోయారు. దాని తర్వాత ఏమంటే ఇది నేను అప్పుడు పీజియన్స్ ఇలా వచ్చేసాయి, పిల్లల్ని పెట్టాయి, అదంతా షిట్ అంతా చేసేసాయి అబ్బా! వాళ్ళ బీట్ చేయకూడదు మనం అనేసి అంతా మీతో షేర్ చేసి నాకు ఎంతమంది ఆహ్, ఈ రీల్స్ పంపించారో. ఈ స్పైక్స్ అనేసి ఉంటాయి ఆశ. ఇవి అక్కడ పెట్టే అవి రావు అనేసి రీల్స్ పంపించారు. కొందరు నాకు తెలిసిన వాళ్ళు, మా రిలేటివ్స్ అందరూ షేర్ చేశారు. Thank you so much మీ అందరికీ. సో, మీరు అలా చెప్పిన తర్వాత ఆ రీల్స్ తె ఛీ! రీల్స్ ఏంది <chuckles> ఆ స్పైక్స్ ఆర్డర్ చేశారు మా సుదర్శన్ అమెజాన్‌లో. దాని తర్వాత అక్కడ పెట్టేశాను.
తర్వాత నుండి అక్కడ నుండి అక్కడ వరకైతే రాలేదు, ఇప్పటి వరకైతే రాలేదు ఏది. సో హమ్మయ్య అనేసి అనుకున్నాను. ఇంకా రీసెంట్గా మీకు ఇండస్ వ్యాలీలో ఒక ప్యాన్ టైప్ తీసుకున్నాను అని చెప్పాను కదా, దాంట్లో ఫిష్ కర్రీ చేశాను, రకరకాల కర్రీలు చేసి మీతో షేర్ చేశాను కదా. సో దాంతోపాటే ఈ ఇడ్లీ కుక్కర్ ఒకటి తీసుకున్నాను. ఇంతకుముందు ఒకటి ఆల్రెడీ ఉంది, అది తీసుకున్నాను. అప్పుడు అది సెవెన్ ఇడ్లీస్ అనమాట, ఫోర్టీన్ ఇడ్లీస్ వస్తాయి, టూ ప్లేట్స్ ఉంటాయి దాంట్లో. కానీ ఇది ఎందుకు తీసుకున్నానంటే ఇది కొంచెం చిన్నదిగా ఉంది. దాని తర్వాత ఏమంటే దాంట్లో ఆ స్మాల్ స్మాల్ ఇడ్లీస్ ఉన్నాయి కదా, అవి చాలా ఇష్టం నాకు టెడ్డీ హ్యాపీకి వేయడానికి. చిన్నప్పుడు టెడ్డీకి అలా వేసి బాక్స్లో పెట్టి పంపిస్తూ ఉండేదాన్ని. సో ఇట్లా దీంట్లో ఉంది. ఇంకా దీని త్రీ ప్లేట్స్ ఇచ్చి మళ్ళీ అది ఎక్స్ట్రాగా ఒక స్మాల్ ఇడ్లీస్ ప్లేట్ కూడా ఇచ్చారు. ఇది చిన్నదిగా క్యూట్గా కూడా ఉంది. ఇది ఒకసారి వేసేసుకుంటే సరిపోతుంది. అది పెద్దది ఒక్కొక్కసారి ఏమంటే మిగిలిపోవడము లేకపోతే ఎక్కువ అయిపోవడము ఇడ్లీస్ అవుతూ ఉంటుంది. అది కడగాలంటే కూడా పెద్దది కదా అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇది క్యూట్గా ఉంది అనిపించి ఇది ఆర్డర్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇక్కడ నేను నా కూపన్ కోడ్ ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు వాళ్ళ పేజ్లో. అది ఆఫర్లో మంచిగా వస్తుంది అన్నమాట. నేను అది ఆల్రెడీ యూజ్ చేశాను, మీకు కమింగ్ vlogs షేర్ చేస్తాను. ఇంకా ఆ రోజు నాకు ఎందుకో గుత్తి వంకాయ కూర చేసుకోవాలి అనేసి అనిపించింది. ఎంత ఇష్టం అంటే నాకు గుత్తి వంకాయ కూర అంత ఇష్టము. ఇంకా నేను ఆన్లైన్లో ఈ వం ఏదో షాప్ వేరే షాపింగ్ చేస్తున్నాను. అప్పుడు ఇదిగో ఈ క్యూట్ క్యూట్ వంకాయలు ఎంత బాగున్నాయి కదా, అది వస్తాయేమో అనేసి ఆర్డర్ చేసుకున్నాను, స్మాల్ స్మాల్గా వస్తాయనేసి. కానీ అది పిక్చర్లో ఉండేది వేరు, ఇక్కడ మనకు వచ్చింది వేరు. లావు లావుగా పెద్ద పెద్దగా వచ్చేదాన్ని చూస్తే అసలు చేయబుద్దే కాలేదు. అప్పటికి నేను దాంట్లోటివి ఒకటి ఫోర్ ఫోర్ తీద్దాం బ్రింజాలు చాలు అనుకున్నా, అయినా ఫైవ్ పెట్టుకుందాం కదా అనేసి ఆశ ఎక్కువై తింటానులే అన్నట్టుగా పెట్టుకున్నా. టెడ్డీ హ్యాపీ వాళ్ళు తిన్నారు, సుదర్శన్ తిన్నాడు, నాకు ఒక దానికోసమే. అట్లే నా చెయ్యి కూడా కాలింది, నా ఫింగర్ అది. అది ఏమంటే దానికి స్టిక్కర్ ఉండింది ఆ వెజల్కి. సో అది పీకపోయి ఊడొస్తాను కదా అనేసి అలా పీకానా, అది కాలిపోయింది, వేడి వేడిగా ఉండింది. అలా బొబ్బ కూడా వచ్చేసింది. అదిగోండి అది నేను చూపిస్తున్నాను. అది అంతా తీసేసాను. లాస్ట్ అతుక్కుపోయింది అబ్బా, ఫింగర్కి అతుక్కునేసింది అట్లే. అబ్బా ఎంతసేపటికి ఆ స్టిక్కర్ నా దానికే ఉంది, అది పోవట్లేదు. తీయాలంటే భలే మంటగా ఉండింది. అలా ఇలా చేసి ఆ కర్రీ మాత్రం చేసేసుకున్నాను. చాలా యమ్మీగా వచ్చింది. కానీ నాకు ఆ వంకాయలే డిఫరెంట్గా ఉంది, ఆ వంకాయలు బాగాలేదే అనేసి ఎక్కడో అనిపిస్తానే ఉండింది. కానీ చాలా టేస్టీగా ఉండింది. దాంట్లో ఒక త్రీ వంకాయలు నేనే తినుంటాను. హ్యాపీకి బలవంతంగా కొద్దిగా పెట్టాను, టెడ్డీ కూడా హాఫ్. అదేందో తినరు. మా సుదర్శన్ అయితే అస్సలు వద్దు బుజ్జు అంటాడు. అందుకనేసి ఇంకా అట్లా అప్పుడప్పుడు ఎప్పుడైనా ఇలా కొద్దిగా చేసుకుంటాను. రితుంగాలో వంకాయ కూర చాలా బాగుంటుంది, గుత్తి వంకాయ కూర మీరు ట్రై చేయండి. సాల్ట్ కొద్ది తక్కువ అనిపిస్తుంది. సంగటిస్తారే వావుగా ఉంటుంది అసలు దాంతో. ఇంక ఇక్కడ ఏమంటే ఆ రోజు మార్నింగ్ మా సుదర్శన్ ఏమైందంటే, నేను నార్మల్గా చిమ్నీ ఆన్ చేస్తే ఇలా డోర్ వేసేసుకుంటారనమాట. సో మా సుదర్శన్ ఏదో ఆ యూటిలిటీ ఏరియాలోకి వెళ్ళాలనేసి వెళ్తూ ఆ డోర్ లాక్ ఉంది కదా, టిక్కున్ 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 టిక్కు అని తిప్పేశారు అటుపక్క ఇటుపక్క ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళడంలో. అదేమంటే లాక్ అయిపోయింది. అది ఎంత ఓపెన్ చేసినా రాలేదు. నేను నన్ను చెప్పుంటే నేను తీసి ఉంటాను కదా బాబా, నీకెందుకు నువ్వే అది వేసేస్తున్నప్పుడు అటు టైట్గా వేసేసి ఉంటావులే బుజ్జు అనేసి నన్ను అంటున్నాను. నా పైన పెట్టదు. నేను రోజు చేసే పని, నేను ఆ చిమ్నీ ఆన్ చేస్తే అది టూ త్రీ టైమ్స్ అయినా రోజుకి అది క్లోజ్ చేసుకొని చేస్తుంటాను. నేనే ఓపెన్ చేస్తూ పెడతా ఉంటాను. అలాంటిది ఫస్ట్ టైం వచ్చాడు మా సుదర్శన్. వచ్చి అది ఓపెన్ చేయడానికి డోరు అలా తిప్పాడు. అది లాక్ అయిపోయింది. మళ్ళీ నా పైన వేసేసాడు. ఇంకా అర్బన్ కంపెనీలో నుండి అతను ఎవరినో బుక్ చేశాడు. అది రిపేర్ చేయడం చేసే అతను. అతను ఎంత సన్నగా ఉన్నాడంటే అది ఏమంటారు, ఆ విండో ఉంది కదా అక్కడ షింక్ దగ్గర, ఆ విండోలో నుండి దూరిపోయాడు. దూరిపోయి అటుపక్కకి వెళ్ళాడు. అటుపక్కకి వెళ్ళి కూడా అది ట్రై చేశాడనమాట తీయడము. అది అట్లా కూడా రాలేదు. చాలాసేపు పాపం చాలాసేపు వన్ అండ్ హాఫ్ అవర్ ఏమో ట్రై చేస్తూనే ఉన్నాడు. ఈ వింటర్ సీజన్ వస్తేనే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మీకు గుర్తుందా, నేను డూప్లెక్స్ హౌస్లో ఉన్నప్పుడు నేను బాత్రూంలో ఒకసారి లాక్ అయిపోయాను. మీకు గుర్తుందో లేదో, ఓ my God, ఎందుకులేండి అసలు. అది కూడా ఒక వీడియో తీసి పెట్టాను మీకు, అప్పుడు షేర్ చేశాను మీతోటి. ఈ డోర్స్ అనేటివి టైట్ అయిపోతాయి, పడవు డోర్స్. ఈ వుడ్ ఫ్లో ఫ్లోర్ ఉంటుంది కదా, మాకు మాస్టర్ బెడ్రూమ్లో ఉందనమాట, అదంతా లేచిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ వింటర్ సీజన్లో అట్లే ఉంటుంది అనమాట. ఇంకా మళ్ళీ అప్పుడప్పుడు వెళ్ళి మా సుదర్శన్ కూడా హెల్ప్ చేస్తున్నాడు అతనికి. ఇంకా నా ఫేస్ ఎందుకంటే అలా ఉంది, అరే మా సుదర్శన్ పాడు చేశాడు దాన్ని, నా పైన వేసేస్తున్నాడే అంటే నేను ఆర్గ్యూ చేస్తున్నా కానీ వినట్లేదనమాట అసలు. ఆహా, నా మీద వేసేసాడు అంతే, నేనే నా వల్లే అది పాడైపోయిందంట. నేను దాన్ని క్లోజ్ చేసేటప్పుడే అది స్ట్రక్ అయిపోయిందంట. మా సుదర్శన్ ఎట్లా ఓపెన్ చేశారో మీకు చూస్తుంటే మీకు తెలుసు ఉంటుంది. నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నా. మా సుదర్శన్ అట్లా అది దాన్ని ఆ లాక్ని టక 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 తిప్పేశాడు కాబట్టి అది అలా లాక్ అయిపోయింది.
వీడి కనుక పెయింట్ వేసారు అనేసి వాడి హెయిర్ అంతా కూడా కలర్ వేసి పెట్టుకొని ఉంది.
మధ్యలో వైట్గా పెట్టి ఐ లోపల అంకుల్కి
సరే.
వైట్గానా?
ఒక డాట్ లాగా.
ఉండు అబ్బాయి, ఆరాలి.
ఉమ్, మళ్ళా.
అరే యాపీ, నేను ఇచ్చాను చూడు చిన్న పెయింట్ సెట్, నాకు ఇచ్చే మళ్ళీ ఒకసారి.
అమ్మా.
దానికి వేయకూడదు, దానికి ఎందుకు వేసా ప్యాచ్ క్యాపీ? అక్కడ అయి ఉండదు.
వీకా ఉంది.
హ్యాపీ, అక్కడ ఐ ఉండదు, క్లోజ్ లో ఉంటుంది, ఫుల్ బ్లాక్ ఉంటుంది.
అయితే బ్లాక్ చేసేస్తా.
ఏ మీ ఇద్దరు.
మా యాపీ చదువుకుంటున్నా, ఏదైనా పెయింటింగ్ చేసుకుంటున్నా, ఏదైనా ఇంకా యాక్టివిటీ ఏదైనా చేస్తుందిలే అనేసి మనం సంతోషపడాలో, లేదా అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని చూసి బీపీ తెచ్చుకోవాలో అర్థం కాదు. ఈ మధ్య ఎట్లా అవుతుందంటే వాడు చేస్ ఏం చేస్తున్నా దానికంటే ముందే నేను గెస్ చేసేస్తున్నాను తర్వాత ఎలా ఉంటుంది అన్నట్టుగా, అంతా గలీజ్ చేసేసి పెట్టింది. ఇంకా ఇతనేమంటే ఆ లాక్ అంతా ఇప్పేశారు లాస్ట్కి. ఏదైనా బాగా చేసేసి వెళ్తాడేమోలే అనుకుంటే అది లాక్ ఇంకా పనికిరాదు అన్నట్టుగా తీసేశాడు. కొత్త తెచ్చుకోవాలంట. ఇంకా మా సుదర్శన్ నెక్స్ట్ డే కొత్త తెచ్చి పెడతాను, వచ్చి మళ్ళీ అది పెట్టండి అని చెప్పేసి వెళ్ళున్నాడు. ఇంకా ఇక్కడేమంటే కొత్త కారు తెచ్చుకున్నాం కదా, కొత్త కారు తెచ్చు మామూలుగా ఇంతకుముందు బెలినో కారు ఉన్నప్పుడు కూడా ఏమంటే పిల్లలు అటు ఇది మెయిన్గా మీరు చూస్తూనే ఉంటారు పార్కింగ్ ఎలా ఉంటుందంటే మెయిన్ ప్లేస్లో ఉంటుంది. అదేమంటే కొంచెం ఎవరైనా కానీ అటుపక్కకి ఇటుపక్కకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అదే పార్కింగ్ మధ్యలో ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు.
అక్- అటు సైడ్ ఎవరు పిల్లలైనా కానీ ఎవరైనా కానీ వెళ్ళరు. ఈ కొంచెం అపార్ట్మెంట్ పిల్లలు కొంచెం అతిగా ఉంటారు కదా, సో అట్లా ఏమంటే కార్కి అంటించుకుంటూ వెళ్ళిపోవడము, సైకిల్స్ దూర్చుకుంటూ వెళ్ళిపోవడము, సో ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. చాలాసార్లు వాళ్ళకి కంప్లైంట్ చేస్తున్నాను. వాళ్ళు కూడా ఇట్లాంటివి ఆ కోన్స్ లాంటివి ఉంటాయి కదా, అవి అలాంటివి పెడతా ఉండేవాళ్ళు. కాకపోతే అవి మనవి కాదు కాబట్టి మనం అంతగా ఏమంటారు వాళ్ళకి స్ట్రిక్ట్గా అలా పెట్ట చెప్పలేం కదా, పెట్టండి అట్లా అనేసి. అది వాళ్ళు ఒక్కొక్కసారి అక్కడ కార్ దగ్గర పెడతారు, ఒక్కొక్కసారి తీసి ఇంకొక దగ్గర ఎక్కడ అవసరం ఉన్నప్పుడు పెట్టుకుంటూ ఉంటారు సెక్యూరిటీ వాళ్ళు. సో అలా కాదని మా సుదర్శన్కి ఏమనిపించిందంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకుందాం అనేసి ఒక త్రీ కోన్స్ ఇలాంటివి ఆర్డర్ చేశాడు. ఇంకా దానికి ఒక చైన్ కూడా వస్తుంది కదా, సో అట్లా ఆర్డర్ చేసుకొని మా టెడీ ఉందిగా హెల్ప్ చేస్తూ ఉంది, దాన్ని అంతా అసెంబుల్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఏమంటే కిందకి వెళ్ళి కార్ దగ్గర పెట్టాలన్నమాట. ఇంకా ఇది ఓన్లీ మన కార్ దగ్గరే కాకుండా పక్కన కార్కి కూడా సెక్యూర్డ్గా ఉంటుంది, అంత లాంగ్ వస్తుంది అనమాట అది. ఎలాగో పక్కన కార్ అతను కూడా సుదర్శన్ ఫ్రెండే కాబట్టి ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఇద్దరు పెట్టుకోవచ్చు, వాళ్ళకి ఇంకా హ్యాపీ మన వల్ల. ఇంక ఇక్కడ మన సుదర్శన్ తెలివి ఎలా ఉందంటే దాని మీద హౌస్ నెంబర్ కూడా రాస్తున్నాడు. అదేమంటే మళ్ళీ వేరే దగ్గర వాళ్ళు యూజ్ చేసేస్తే అది మంది మందో కాదు తెలియదు కదా అట్లా అనేసి. ఇంకా మీకు ఇది కూడా షార్ట్ వీడియోలోగా పెట్టాను, అది ఎలా పెట్టుకున్నారు ఏంటి అంటే ఒక వీకెండ్ అనమాట ఇది. సో సుదర్శన్ ఫ్రీగా ఉన్నాడు, ఇంకా టెడ్డీ కూడా ఫ్రీగా ఉంది. ఇంకా వెళ్ళి నేను ఒకటి మీకు గుర్తుందో సుదర్శన్ బర్త్డేకి ఒకటి గిఫ్ట్గా ఇచ్చాను అని చెప్పేసి చూపించాను. అదేమంటే డాష్ బోర్డ్ కెమెరా అంటారు. సో అది అది పెట్టించుకుందాము వెళ్దాము అనేసి అనుకున్నాం. ఇంతకుముందు మనము కార్కి అది ఫుట్ స్టెప్పర్ అంటూ ఇలాంటివన్నీ చేపించుకున్నాం కదా, అక్కడే పెట్టేస్తారేమోలే అనుకున్నాడు. కానీ వాళ్ళు అలా చెప్ప పెట్టరంట. అలా పెట్టాలంటే వేరే వాళ్ళని ఎవరినో పిలుచుకొచ్చుకోవాలంట, వాళ్ళు దొరకట్లేదు, కష్టమైపోతా ఉంది అనేసి వేరే దగ్గర ఎక్కడో చూస్తున్నాడు మా సుదర్శన్. వాళ్ళ దగ్గర డైరెక్ట్గా వెళ్ళి పెట్టేసుకుందాం. ఇక్కడ దేవుడు చూసారు ఎంత బాగుందో, ఈ టెంపుల్ ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇటువైపు రావడం కూడా ఫస్ట్ టైం. సో ఇక్కడికి అనమాట వచ్చాము, ఇక్కడైతే పెట్టించుకుందాం అనేసి. ఇంకా ఆ రోజు ఏమంటే వాళ్ళకి కాల్ చేసాము, పొద్దున్న ఎప్పుడో కాల్ చేసాము, మధ్యాహ్నం ఎప్పుడో వెళ్ళాము మేము, అప్పటికి లేదనమాట. వాళ్ళు పెట్టించేవారు లేరు సార్ అని చెప్పేసి నెక్స్ట్ డే రమ్మని చెప్పారు. సో ఇంకా అట్లా అక్కడికి వెళ్ళి తిరుక్కొనేసి వెళ్ళిపోయాము. ఆ రోజు హ్యాపీ మాతో రాలేదు, ఏమంటే ఆడుకోవడానికి వెళ్ళి ఉంది, నేను రాను బాబా మీరు వెళ్ళండి అని చెప్పింది. సో మేము ముగ్గురం వెళ్ళేసి వచ్చాము. ఇదిగో సుదర్శన్ అది ఆ డోర్కి లాక్ పోయిందని అనక అది తెచ్చేసాడు. ఇంకా అతను వస్తే పెట్టించాలి. ఇంకేదేమంటే ఆ రోజు ఆఫ్టర్నూన్ ఫిష్ తెప్పించాను, కట్లా ఫిష్ చిన్నది తెప్పించుకున్నాను, ఆర్డర్ పెట్టుకున్నాను ఆన్లైన్లో. అది చేశాను, ఎంత యమ్మీగా వచ్చిందంటే నిజంగా చెప్తున్నాను అసలు భలే టేస్టీగా ఉండింది. అసలు చూస్తుంటేనే మీకు తెలిసిపోతా ఉంది కదా అసలు ఎంత బాగుందో. మా సుదర్శన్ నార్మల్గా అయితే చింతపండు వేసావా బుజ్జు వద్దు నేను తిన్నాను అంట. నేను చింతపండు ఎక్కువ వేయలే, టొమాటోసే ఎక్కువ వేసి చింతపండు కూడా కొంచెం వేసాను. మామూలు టొమాటోస్ వేసానంటే చింతపండు చాలా తక్కువ వేసాను, కానీ కొంచెం చింతపండు కూడా ఎక్కువ వేసాను చెప్పాలంటే ఆ రోజు నేను. ఏమంటే చేపల పులుసు అంటే చింతపండుతోనే టేస్టీగా ఉంటుంది. ఎన్ని టొమాటోలు వేసినా, నిమ్మకాయ వేసినా, మామిడికాయ వేసినా చింతపండు పులుసే దానికి కరెక్ట్ అనమాట. సో అది ఎందుకు అలా చేసుకోవాలి ఆ రోజు అనిపించింది, పర్ఫెక్ట్గా వచ్చింది. మా సుదర్శన్ తిన్నాడు దేవుడి దయ వల్ల, మా సుదర్శన్కి ఏం కాలేదు, అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటూ అట్లా ఏం రాలేదు, బాగానే ఉన్నింది. ఇంకా నెక్స్ట్ ఏమంటే మెంతికూర పప్పు చేశాను. మెంతికూర పప్పు అన్నం. ఇదేమంటే ఒక ర్యాండమ్ vlog అనుకోండి. నేను కంప్లీట్‌గా షూట్ చేయలేదు డే ఇన్ my life లాగా. సో మీకు గబగబా పెట్టేస్తున్నాను vlogs అంతా. ఏమంటే ఈ మధ్య డిలే అయిపోతున్నాయి కదా vlogs, సో మళ్ళీ తొందరగా అప్డేట్లో వచ్చేద్దాము అన్నట్టుగా. మళ్ళీ ఇంకా నేను మా సుదర్శన్ టెడీ యాప్ని ఇంట్లోనే పెట్టేసి వాళ్ళు స్కూల్ వచ్చేసిన తర్వాత మేమిద్దరం వచ్చామన్నమాట. వస్తే ఇంకా ఆ రోజు అతను ఉన్నాడు. అతను ఇంకా వేరే కార్కి ఏమో పెడుతూ ఉన్నాడు, ఏదో చేస్తున్నాడు. సో వెయిట్ చేసామన్నమాట కొంతసేపు. ఆ డాష్ బోర్డ్ కెమెరా ఏమంటే అలా పెట్టేసామనుకోండి, ఇలా పెట్టించామనుకోండి కార్కి ముందు పక్క మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా పెడతారు. దానివల్ల ఏమంటే మనం కార్ ఎక్కడికైనా పార్క్ చేసాము, ఎలా లేకపోతే ఎక్కడికో వెళ్తున్నాం, మనం లాంగ్ ట్రిప్స్ అట్లా వెళ్తూ ఉన్నాము. సో అంత మంచిగా క్లియర్గా క్యాప్చర్ చేసేస్తుంది. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందన్నమాట. మన యాప్ ఒకటి ఉంటుంది ఫోన్లో, సో మనం చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. ఆ వీడియోస్ ఆ వీడియోస్ అన్నీ సూపర్ క్లారిటీలో ఉన్నాయి అసలు. ఎంత బాగున్నాయి అంటే ఫుల్ లైటింగ్ ఉంటుంది కదా వెళ్తూ ఉంటే ఆ రోడ్ అంతా, ఇంకా బ్యాక్ సైడ్ అంతా. అంటే మనకి మన కార్లో ఏమైనా దొంగతనము అట్లాంటివి ఏదైనా జరిగినప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఎవరు వచ్చారు కార్ దగ్గరికి, ఎందుకు ఏం చేశారు, సో అంత కంప్లీట్గా తెలుస్తూ ఉంటాయి. సో దానికోసం అనేసి పెట్టించుకోవాలి పెట్టించుకోవాలి అనుకుంటాను మా సుదర్శన్. ఇంకా ఫైనల్లీ అదేదో కేబుల్ కూడా కావాలంట, అదొకటి ఆర్డర్ చేస్తున్నాడు. సో దాంతో ఇంకా వచ్చాము పెట్టించుకొని వెళ్దాము అన్నట్టుగా. ఇంకా ఇతను చాలా నీట్గా మంచిగా చేశాడంట, మా సుదర్శన్ చూసి చెప్తా ఉన్నాడు, చాలా మంచిగా చేశాడు బుజ్జి వర్క్ మాత్రము కంప్లీట్గా క్లియర్గా నీట్గా ఉన్నింది. డ్రిఫ్ట్ అనేసి వీళ్ళ షాప్ నేమ్, ఇక్కడ చాలా ఫేమస్ ఇది, ఇక్కడ చేసుకుంటూ ఉంటారు ఎప్పటి నుండి చాలామంది. అది మా సుదర్శన్ ఎప్పుడో చూసాడంట. సో అట్లా ఇది వచ్చేసి బ్యాక్ కెమెరా, బ్యాక్ ఒకటి పెడతారు, అలాగే మళ్ళీ ఫ్రంట్ కూడా పెడతారు. ఇది పెట్టించుకోవడానికి మా సుదర్శన్ పాపం చాలా వెయిట్ చేశాడు. అక్కడే పెట్టేస్తారేమో వాళ్ళ ఇంటి దగ్గర ఉండే వాళ్ళే అనేసి అనుకున్నాము, కానీ అక్కడ కుదరదు అని చెప్పిన తర్వాత ఎక్కడ ఎక్కడ అనేసి చాలా ఆలోచించి తర్వాత ఇక్కడ పెట్టించుకున్నాడు అనమాట. అమ్మాయ అనుకుంటూ ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. అబ్బా ఆ రోజు అసలు ఎంత ఎండగా ఉనిందో తెలుసా, అంత ఎండగా ఉనింది. అదే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నుండి మళ్ళీ చలి స్టార్ట్ అయిపోయింది అసలు ఏంటో. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే సండే, ఒకరోజు సండే మార్నింగ్ అనమాట. మేము సండే మార్నింగ్ వచ్చింది అంటే అనుకుంటా ఉంటాం ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్కి బయటికి వెళ్దాము, నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్ తినేసి వద్దాము అనేసి అనుకుంటూ ఉంటాము. ఇక్కడ నా ఫేస్ ఎందుకు అలా ఉందంటే నార్మల్గా నేను ఇట్లా ఏమంటారు సిటీలో అలా వెళ్తున్నప్పుడు సీట్ బెల్ట్ అలా పెట్టుకునేదాన్ని కాదు బెలినో కార్లో వెళ్ళేటప్పుడు. ఇది అలా కాదు, అరుస్తూ ఉంటుంది, అరే ఇది అరుస్తూ ఉంది మర్చిపోయాను పెట్టుకోవడం అనేసి అప్పుడు పెట్టుకుంటున్నాను. అదే అక్కడ ఇంకా ఆ రోజు పొద్దున్నే హెడ్ బాత్ చేశాను, ఎందుకు చేయాలనిపించిందో చేశాను. ఇది కూడా అసలు అనుకోకుండా వెళ్తున్నాం మేము, వెళ్ళాలి అనేసి అనుకోలేదు, బయటికి ఇలా రెస్టారెంట్కి ఏదైనా వెళ్ళి తిందాము అనేసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి అసలు అనుకోలేదు. నేను నార్మల్గా హెడ్ బాత్ చేసుకోవాలి అనుకున్నాను, హెడ్ బాత్ చేసేసుకున్నాను. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామంటే ఇందిరానగర్కి వెళ్తున్నాం. మా సుదర్శన్ ఒక పాత ఆఫీస్ అనమాట, అక్కడ ఉండేది. అక్కడ అది చాలా కాస్ట్లీ ఏరియా. వెళ్ళే దారిలో ఇది గోపాలన్ మాల్ అని కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా ఫేమస్ అనమాట. ఎప్పుడో అప్పుడు వెళ్ళున్నా నేను, first one time two times వెళ్ళున్నాను. Teddy happy వాళ్ళు పుట్టిన తర్వాత ఎప్పుడు వెళ్ళలేదు, అదే చెప్పుకుంటూ వెళ్తాను నెక్స్ట్ టైం ఎప్పుడైనా దీనికి వద్దాము అనేసి. ఇంకా ఇందిరానగర్ అనేది చాలా కాస్ట్లీ ఏరియా, చాలా రెస్టారెంట్స్ ఉంటాయి ఇక్కడ, చాలా బాగుంటుంది.
ఇంకా అలా మా సుదర్శన్ రీసెంట్‌గా వాళ్ళ ఆఫీస్ వాళ్ళతో ఎవరితోనో ఫ్రెండ్స్‌తోనో ఇదిగో ఈ రెస్టారెంట్‌కి వెళ్ళాడు. సువాయ్ అనేసి ఒక రెస్టారెంట్‌కి. అక్కడ బ్రేక్‌ఫాస్ట్ ఉంటుంది. నాన్ వెజ్ బ్రేక్‌ఫాస్ట్ చాలా బావుంటుంది అనేసి మాకు చూపించాడు కూడా. సో, వెళ్దాం అనేసరికి ఇంకా గబగబా రెడీ. అది సండే కాబట్టి, సండే మార్నింగ్ కాబట్టి అంత ట్రాఫిక్ లేదు. నార్మల్‌గా అయితే వన్ అండ్ హాఫ్ అవర్ అయినా పట్టుతుంది. అలాంటిది మాకు ఆ రోజు హాఫ్ అన్ అవర్ పట్టింది. మన అదే వైట్ ఫీల్డ్ నుండి ఇందిరానగర్‌కి రావడానికి. ఇంక ఇక్కడ వాలెట్ పార్కింగ్ ఉందని చెప్పారు. సో, ఇంక కార్ అక్కడ పెట్టేసి ఇంకా కీస్ వీళ్ళకి ఇచ్చేసామంటే వాళ్ళే పార్క్ చేస్తారు. ఇంకా సుదర్శన్, టెడ్డీ, హ్యాపీ వాళ్ళు వస్తా ఉన్నారు. మనం ఏమంటే ఇంట్లో చేసుకుంటూ ఉంటాం. ఎన్ని వెరైటీస్ చేసుకుంటూ ఉంటాం, తింటుంటాం. కానీ ఇలా రెస్టారెంట్స్‌కి వెళ్ళినప్పుడు ఏమంటే డిఫరెంట్ స్టైల్, వాళ్ళ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ వాళ్ళు చేసే ఫుడ్ ఎలా ఉంటుంది, అలా తినాలనిపిస్తుంది. తర్వాత ఏమంటే అలానే సేమ్ మళ్ళీ మనం ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా మళ్ళీ ఎప్పుడైనా అట్లాంటి టైప్‌లో చేసుకుందాం అనుకుంటుంటాము. ఇంకా ఈ రెస్టారెంట్ వచ్చేసి తమిళనాడు స్టైల్ రెస్టారెంట్ అనమాట. సో, తమిళనాడులో నాన్ వెజ్ ఎలా ఉంటుందో సేమ్, సేమ్, సేమ్ అలాగే ఉంది. తమిళనాడులో నాన్ వెజ్ గురించి ఎందుకు తెలుసు అంటే నేను ఎక్కువ మా అత్తయ్యకి అప్పుడు సర్జరీ జరిగినప్పుడు ఎక్కువ వెళ్ళున్నాము. ఇంకా ఎ ఎప్పుడైనా వెళ్ళాలనుకున్న ఆంటీని తీసుకు వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం. సో, అలా అక్కడ రెస్టారెంట్స్‌లో తినున్నామనమాట. ఇంకా ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ అన్నీ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది ఉంది. నాటుకోడి పులుసు అనేసి, ఆహ్, చపాతీ, తర్వాత మటన్, చికెన్, హ్మ్, లివర్ ఉంది, బ్రెయిన్ ఫ్రై ఉంది. అబ్బబ్బా! ఎందుకులేండి ప్రతి ఒక్కటి ఉంది. ఇంకా ఇక్కడ సర్వ్ చేసే వాళ్ళు కూడా చాలా మంచిగా ఉన్నారు. అతను ఒకరు సర్వ్ చేస్తున్నారు కదా! అతను చాలా మంచిగా ఉన్నారు. ఇంకా ఇక్కడ యాంబియన్స్ కూడా బావుంది. సూపర్‌గా ఉంది అనను. కానీ చాలా బావుంది అనిపిస్తుంది. ఇంకా మనం మెన్యూలో చూసినవన్నీ కావాలి అనిపించేది. ఏది బావుంటుందో మాకు తెలీదు. సో, అలా వాళ్ళని సర్వ్ చేసే వాళ్ళని అడిగామనుకోండి, వాళ్ళే the best చెప్తారు. సో, అలా ఆ రోజు ఏమంటే ఇక్కడ షేర్వా చాలా బావుంటుంది. ఇడ్లీ ఆర్డర్ చేసుకోండి సార్. ఇడ్లీ షేర్వా చాలా బావుంటుంది అన్నారు. సరే అనేసి ఇడ్లీ షేర్వా ఆర్డర్ చేసుకున్నాము. బావుండింది. ఇంతలో ఏమంటే మా హ్యాపీకి అది న- అది చదివేటప్పుడు దాంట్లో ఇడియాప్పం కూడా ఉండిందనమాట. అమ్మ అది సేమియా సేమియాగా ఉంటది కదమ్మా! నాకు అది కావాలి అనింది. యాక్చువల్‌గా ఇడియాప్పం ఉంది అనేసి నేను మర్చిపోయాను, అసలు నాకు గుర్తులేదు. కానీ సేమియా సేమియాగా ఉంటుందని చెప్పగానే ఇడియాప్పం గుర్తొచ్చింది. అప్పుడు ఇడియాప్పం వెంటనే ఆర్డర్ చేశాము. సో, ఇడియాప్పంకి ఒక కోకోనట్ చట్నీ ఇచ్చారు. ఇంకా టొమాటో చట్నీ లాంటిది ఒకటి ఇచ్చారు. నాకు చాలా ఇష్టం తెలుసా ఇడియాప్పం అంటే అసలు. ఆహ్, తమిళనాడు అటు సైడ్ వెళ్ళామండి చెన్నైకి అట్లా. అది తినాలి అనిపిస్తా ఉంటుంది నాకు. చాలా ఇష్టంగా తింటాను. అలాంటిది టెడ్ హ్యాపీకి కూడా అది ఇష్టం అనేసి ఆ రోజు తెలిసింది నాకు. అసలు అది ఎంత గుర్తుగా అడిగిందో అసలు నాకు నిజంగా ఆ రోజు సర్ప్రైజ్ అనిపించింది నాకు. ఇంక ఇక్కడ మీరు హ్యాపీని చూస్తే హ్యాపీ ఓన్లీ ఆ ఇడియప్పము, ఆ చట్నీస్ తినింది. నాన్ వెజ్ అస్సలు టచ్ చేయలేదు. కార్‌లో వస్తుంటేనే కూడా రెస్టారెంట్‌కి అంటేనే వాడికి పాపం ఇష్టం ఉండదు. అది నాన్ వెజ్ రెస్టారెంట్ కంటే అస్సలు ఇష్టం ఉండదు. మెయిన్‌గా పొద్దున్నే ఎగ్ పెట్టినా గానీ నాకు వద్దమ్మా, పొద్దున్నే ఎగ్ ఏందమ్మా అంటదనమాట.
అంటే స్కూల్‌కి వెళ్ళేటప్పుడు అట్లా ప్రోటీన్ ఉంటది మంచిగా. బాయిల్డ్ ఎగ్ అయినా, ఆమ్లెట్ అయినా అది అనేసి ఇచ్చాననుకోండి వద్దు అంటది. ఇంకా టెడ్డీకి బ్రెయిన్ ఫ్రై కావాలి అంది. ఆహ్, ఎంత ఇష్టం అంటే బ్రెయిన్ ఫ్రై టెడ్డీకి అంత ఇష్టము. ఆంటీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటే తిరుపతికి ఫస్ట్ బ్రెయిన్ ఫ్రైయే చేస్తారు. ఇదొచ్చేసి మటన్ చుక్క అనమాట. అది కూడా బానే ఉండింది. నాకు అంతగా నచ్చలేదు. ఆహ్, సుదర్శన్‌కి, టెడ్డీకి చాలా నచ్చింది. ఇంకా ఇక్కడేమంటే మళ్ళీ పరాటా ఒకటి తెప్పించుకున్నాము. చాలా బావుంది. అది బావుంది. ఇడ్లీ కంటే పరాటా భలే ఉండిందనమాట. స్మాల్ స్మాల్‌గా ఇచ్చి దానికి కూడా మళ్ళీ షేర్వా ఇచ్చారు వాళ్ళే. ఇంకా అప్పటికే మాకు ఎక్కువైపోయింది. దాని తర్వాత ఏమైందంటే వాళ్ళు అతను చెప్పేటప్పుడే ఆహ్, ఇక్కడ స్పెషల్ ఏమంటే chicken curry dosa, mutton curry dosa అనేది చాలా బావుంటుంది. అది మస్ట్ ట్రై అని చెప్పినట్టు చెప్పారు. సుదర్శన్ ఉండేసి సరేలే ట్రై చేద్దాము అన్నట్టుగా అది ఆర్డర్ చేశారు. సో, అదొక్కటి కోసం ఆట్ కొంతసేపు టైం పట్టిందనమాట. వెయిట్ చేసాం. సో, ఇదే చూస్తా ఉంటే పిజ్జా లాగుంది. ఒక్కసారి ఒక సైడ్ ఒక్కొక్కసారేమో అసలు చూడగానే నాకు తినబుద్ధి కాలేదు అది. కానీ తినే కొద్దికి మాత్రం చాలా బావుండింది. కానీ పుల్ల పుల్లగా ఉండింది. ఇక్కడేమంటే కిల్లీస్ గూడా ఇక్కడ మనమే ఓన్‌గా చేసుకొని తినొచ్చనమాట. ఇంక మీకు ఆల్రెడీ మీకు ఆ షార్ట్ వీడియో ఒకటి పెట్టాను అనుకుంటాను. మీరు చూసే ఉంటారు.
స్టెప్స్ మీద వెళ్దామా? బాగుందా బుద్ధి అది? నేను చెప్పా
బాగుంది.
స్వీట్ ఉండదు ఏముండదు, ఆ వగురు ఉంటుంది దాంట్లో. అది కూడా అంబియన్స్ కూడా అంతగా ఏం బాగాలేదు.
అమ్మ, నేను తింటా, వాళ్ళు తింటా ఇది.
ఓకే ఓకే అంబియన్స్.
అయ్యో! నేను అది ఎందుకైనా తిన్నానా అనుకున్నాను. అదే తాంబూలం. అదేమంటే పాన్ వేసుకున్నాను కదా! అయ్యో! ఎందుకులేండి ఇంక జన్మలో తినకూడదు అనిపించింది నాకు. ఎక్కువ సున్నం పూసేసుకున్నాను. మీరు చూసారో లేదో షార్ట్ వీడియోలో. అది నాకు నోరు ఎట్లా పొక్కిపోయిందంటే వన్ వీక్ సఫర్ అయ్యాను దాంతో నేను. మా సుదర్శన్ చెప్తూనే ఉన్నాడు. అయినా కానీ నేను తిన్నాను. సో, అట్లా ఉంటుంది ఒక్కొక్కసారి మనకి. మన టైం బ్యాడ్ అనుకోండి, అది ఎంత ఎవరైనా ఆపండి, ఆహా! అది అట్లే జరిగిపోతుంది. సో, అట్లా అయిపోయింది నాకు ఆ రోజు. సో, ఇక్కడితో ఈ vlog ఎండ్ చేసేస్తాం. అందరికి నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.